హలో BELIEVERS, సో మనకు TET exams already ప్రారంభమై నడుస్తున్నాయి. సో ఈరోజు మొదటిసారిగా జనవరి 8 నాడు పేపర్ 1కి సంబంధించి ఎగ్జామ్ అయితే జరిగింది. సో ఈరోజు మనకు ఎగ్జామ్లో ఎటువంటి ప్రశ్నలు అడిగినరు, వాటికి సంబంధించి కీ ఎలా ఉంది, ఎగ్జామ్ యొక్క సరళి ఏ విధంగా ఉందనేది అభ్యర్థుల నుంచి మనం క్వశ్చన్స్ తీసుకోవడం జరిగింది. సో వాటి గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఎస్, సో మనం కవర్ చేసిన Social CONTENT నుంచి చాలా క్వశ్చన్స్ అయితే రెగ్యులర్గా మనకు TET ఎగ్జామ్స్లో అన్నిట్లలో కవర్ అవుతున్నాయి. సో ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే exams వాళ్ళు మనం కవర్ చేసిన కంటెంట్కి సంబంధించి పీడిఎఫ్లు అయితే పొందండి. దానికి సంబంధించి ప్రాసెస్ అనేది నేను చివరిలో చెప్తాను. ఎస్, ఈరోజు అయితే ఎగ్జామ్లో అడిగిన ప్రశ్నలు వాటి యొక్క కీ అయితే ఒకసారి పరిశీలిద్దాం. సో ఎగ్జామ్ యొక్క సరళి ఈరోజు చూసుకుంటే మ్యాక్సిమం ఎవరైతే మంచిగా సీరియస్గా ప్రిపేర్ అయ్యారో వాళ్ళైతే మంచిగా స్కోర్ చేసే అవకాశం అయితే ఉన్నట్టయితే తెలిసింది. మరీ ఎక్కువ టఫ్నెస్ అనేది లేకుండా మీడియంగా అయితే పేపర్ అనేది ఉన్నట్టు మనకు అభ్యర్థుల ద్వారా అయితే తెలిసింది. ఎస్, మరి క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం మనమైతే. ఎస్ చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ ఈ పద్యం అయితే అడిగిండు అన్నట్టు తెలిసింది. పద్యం వచ్చేసి ఉపమింప మొదలు తీయన కపటం బెడనెడను జరకుకై వడినెపో నెపములు వెదుకును గడపట గపటపు దుర్జాతి పొందు గదరా సుమతి అని సుమతి శతకం గురించి మనకు ఈ పద్యం అయితే ఇవ్వడం జరిగింది. బద్దెనకు సంబంధించి ఈ పద్యం వచ్చింది. అలాగే పల్లా దుర్గయ్య గురించి కూడా క్వశ్చన్ వచ్చిందట. ఎస్, పల్లా దుర్గయ్య గురించి మనం చూస్తే ఆయన పాలవెల్లి, గంగిరెద్దు మొదలైన రచనలు అయితే చేయడం జరిగింది. ప్రబంధ వాగ్మయం తద్వికాసం అనే అంశంపైన పరిశోధన చేసిండు. సో ఆయనకు సంబంధించి సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలలో పాండిత్యం ఉన్నది. సో పల్లా దుర్గయ్య వరంగల్ జిల్లాకు చెందినవాడు. ఈయన గురించి కూడా క్వశ్చన్ వచ్చింది ఒకటి. అలాగే ఖచ్చితంగా ఎందుకనంటే ఇవి నెక్స్ట్ ఈరోజు ఎగ్జామ్ రాసిన వాళ్ళే కాకుండా నెక్స్ట్ రాబోయే exams వాళ్ళు కూడా ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే గత సంవత్సరం జరిగిన TET పరీక్షలో కూడా చాలా క్వశ్చన్లు రిపీట్ అవుతున్నాయి. ఈరోజు జరిగిన దాంట్లోకి వెళ్ళి నెక్స్ట్ జరగబోయే ఎగ్జామ్లో కొన్ని క్వశ్చన్స్ రిపీట్ అవుతున్నాయి, లేదా ఆ కాన్సెప్ట్ అనేది రిపీట్ అవుతుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు అయితే చదవాల్సిందే, చూడాల్సిందే. ఎస్, ఇంకొకటి సంధి విభజన జరిగినప్పుడు అందులో ఏర్పడే రెండు పదాలలో మొదటి పదాన్ని పూర్వపదం అని, రెండో పదాన్ని పరపదం అని అంటారు. దీని గురించి కూడా రావడం జరిగింది. అలాగే నరసింహ శతకం గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. దీనికి సంబంధించి శతకకర్త వచ్చేసి మనకు కాకుత్సం శేషప్ప కవి. ఎవరు? కాకుత్సం శేషప్ప కవి. ఆయన గురించి వచ్చింది. జగిత్యాల జిల్లా ధర్మపురికి చెందినవాడు. తన జీవితాన్ని శ్రీ ధర్మపురి నరసింహస్వామికి అంకితం చేశాడు. నరహరి, నృకేశ్వర శతకాలు, ధర్మపురి రామాయణం మొదలగు రచనలు అయితే చేయించిండు. మృదంగం వాయించడంలో నేర్పరి. సో మెయిన్ ఏంటంటే దుష్ట సంహార, నరసింహ దురిత దూర అనే మకుటంతో పద్యాలను రాసిండు. సో ఖచ్చితంగా చూసుకోండి. ఇంకా ఈ నరసింహ శతకం కాకుండా ఇంకా చాలా శతకాలు ఉన్నాయి, అవి కూడా చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనకు చూసుకుంటే రాయప్రోలు సుబ్బారావు గారి గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. ఆయన రచనల గురించి అడిగిండ్రు. తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమార, కష్టకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల మొదలైన కావ్యాలను రచించిండు. రమ్యాలోకం, మాధురి దర్శనం అయిన యొక్క లక్షణ గ్రంథాలు. దీనికి సంబంధించి ఆయన గురించి కూడా క్వశ్చన్ అయితే వచ్చింది. గుంటూరు జిల్లా అయినది. అలాగే చదువుకు సంబంధించి మనకు కొరవి గోపరాజు గారి గురించి వచ్చింది. చదువు పాఠం పేరు, ఆయన యొక్క కథాకావ్యంకు సంబంధించింది చదువు అనేది. ఈయన గురించి కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అలాగే వసుధ అంటే ఏంటి అనేది క్వశ్చన్ వచ్చింది. వసుధ మీన్స్ ద్రవ్యాదులను ధరించినది భూమి అని అర్థము. అలాగే తనర్చు అంటే ప్రకాశించు అని అర్థం, ఇది కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే రుధిరం అంటే రక్తం, నెత్తురు అని. అలాగే మన కోటల గురించి వచ్చింది. మనం ఇది ఆల్రెడీ అన్ని కోటల గురించి మన పీడిఎఫ్లలో కవర్ చేసినాం. ఇక్కడ మనకు అడిగింది జోగులాంబ కోట గురించి, మన గద్వాల్ కోట గురించి అడిగిండ్రు. సోమనాద్రి, జోగులాంబ గద్వాల్ సంబంధించి సోమభూపాలుడు, దీనికి సంబంధించి కూడా క్వశ్చన్ వచ్చింది. ఈ విధంగా మనం 6th to 10th class వరకు కంటెంట్ క్లాస్ వైజ్ పీడిఎఫ్లు, హ్యాండ్ రిటర్న్ నోట్స్ రాయడం జరిగింది. అలాగే గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే 3rd నుంచి 10th వరకు ఒకటే దగ్గర గ్రాండ్ పీడిఎఫ్ కూడా ఉంది. వీటి నుంచి చాలా క్వశ్చన్లు వస్తున్నాయి. ఎవరైతే పీడిఎఫ్లు కావాలనుకుంటున్నారో వెంటనే ఇక్కడ నా పర్సనల్ నెంబర్కి అయితే ఇక్కడ మీరు టెక్స్ట్ చేయండి. ఇది 89 rupees per course. ఖచ్చితంగా వీటిని తీసుకొని చదువుకుంటే మీకు dsc వరకు కూడా యూజ్ అవుతుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి టెక్స్ట్ చేయండి. నేను చివరిలో కూడా దీన్ని పేస్ట్ చేస్తాను, మొబైల్ నెంబర్. వెంటనే దీనికి మెసేజ్ చేయండి. ఎస్, నెక్స్ట్ ఇంకా చూద్దాం మనం. ఎస్, చూసినా మనం ఆల్రెడీ పల్లా దుర్గయ్య రచనలు పాలవెల్లి గంగిరెద్దు, అలాగే గురజాడ అప్పారావు గారి గురించి కూడా వచ్చింది. కొరవి గోపరాజు గారి రచన చదువు కథాకావ్యం గురించి వచ్చింది. రాయప్రోలు సుబ్బారావు గారి రచనల గురించి కూడా మనం ఇంతకుముందు చూసినాం, ఇది కూడా వచ్చింది. అలాగే నరసింహ శతకం కాకుత్సం శేషప్ప కవి గురించి వచ్చింది. తనర్చు అర్థం అంటే ప్రకాశించు, ఆల్రెడీ ఇది కూడా చూసినాం మనం. రక్తము నెత్తురు పర్యాయపదం రుధిరం, ఇది వచ్చింది. అలాగే ఇంకొకటి మనకి ఇక్కడ సంఖ్యావాచక ప్రాధాన్యం గల సమాసం ఏదైనా అడిగాడు, ద్విగు సమాసం అదొకటి. వసుధ అంటే ద్రవ్యాదులను ధరించినది భూమి అని. ఎస్, ఇంకొకటి మనం ఇక్కడ చూసుకుంటే నీతిసార గ్రంథం రచించిన కాకతీయ రాజు ఎవరు అని ఒక క్వశ్చన్ వచ్చిందంట. సో రుద్రదేవుడు, దీనికి సంబంధించి ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ శ్రీకృష్ణదేవరాయల కాలంలో వచ్చింది ఎవరు అనే క్వశ్చన్ అడిగిండ్రు అనుకుంటా. శ్రీకృష్ణదేవరాయల కాలంలో వచ్చింది డొమింగో పేస్, ఇది కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది దీని గురించి, డొమింగో పేస్ గురించి. నెక్స్ట్ ఎస్, ఇది శ్రీకృష్ణదేవరాయల కాలంలో వచ్చింది ఎవరు అని నేను ఆల్రెడీ ఇది పీడిఎఫ్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది కంటెంట్కి సంబంధించి. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణదేవరాయలకు మొత్తము విజయనగర రాజుల ప్రముఖులు ఎవరు అనేది రాయడం జరిగింది. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు మీరు చూసుకుంటే ఆయన యొక్క కాలం 1509 to 1529 ఉంటుంది. ఇక్కడ సందర్శించిన విదేశీ యాత్రికులు నలుగురు వస్తారు, Niccolo Conti, Abdul Razzaq, Domingo Paes, Nunez, నలుగురు వస్తారు. ఇందులో శ్రీకృష్ణదేవరాయల కాలం అంటే 1509 to 1529. ఇక్కడ చూడండి, ఆ టైంలో వచ్చింది 1520లో డొమింగో పేస్ పోర్చుగీస్. దీనికి సంబంధించి ఇదంతా ఆల్రెడీ ఒక పీడిఎఫ్లో కవర్ చేయడం జరిగింది. ఆయనకు సంబంధించి ఆయన కాలంలో అష్టదిగ్గజాలు ఎవరు ఉంటారు సంబంధించి. సో ఇలా ప్రతి ఎవ్రీ క్లాస్కి సంబంధించి కంటెంట్ పీడిఎఫ్లు అయితే అవైలబుల్గా ఉంచడం జరిగింది, మళ్ళీ మళ్ళీ టెక్స్ట్ చేయాల్సిన అవసరం లేకుండా. నెక్స్ట్ పేపర్ 2 Social వాళ్ళు ఉన్నారు, నెక్స్ట్ రాబోయే SGT పేపర్ 1 వాళ్ళు ఉన్నారు, చక్కగా ఉపయోగపడతాయి రివిజన్ కొరకు. సో వెంటనే నేను ఇచ్చిన నెంబర్కి అయితే పర్సనల్గా మెసేజ్ చేయండి.
ఎస్, అలాగే సంధి విడదీసినప్పుడు మొదటి పదం పూర్వపదం, రెండవది పరపదం చూసినాం. అలాగే స్తూపం యొక్క ఘన పరిమాణం, సౌష్టవాక్షాల సంఖ్య అనుకుంటా అడగడం జరిగిందంటే ఒకసారి చూద్దాం ఇవన్నీ. ఎస్, ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు విషమబాహు త్రిభుజం, సమబాహు త్రిభుజం, లంబకోణ సమద్విబాహు త్రిభుజం, లంబకోణ త్రిభుజం ఇవన్నీ ఒక దగ్గర ఉన్నాయి. ఎస్, సౌష్టవాక్షాల సంఖ్య మనకు అడిగింది ఇక్కడ చూసుకోండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది. సౌష్టవాక్షాల సంఖ్య కూడా ఒకటి దాని గురించి అడిగాడట. ఇక్కడ అన్ని ఒక దగ్గర రాయడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్ వల్ల కూడా ఇందులోకి వెళ్ళి అడిగే ఆస్కారం ఎక్కువగా ఉంది. విషమబాహు ఉంది, సమద్విబాహు, అలాగే దీర్ఘచతురస్రం మరి రాంబస్ దీనికి సంబంధించి ఒకటే దగ్గర ఉంది. అలాగే ఆంగ్ల అక్షరమాలలో నిలువు సౌష్టవరేఖలను కలిగి ఉన్న అక్షరాలు, అడ్డు సౌష్టవరేఖ ఉంది, అలాగే నిలువు అడ్డు ఉంది. ఇవి కూడా నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్లో అడిగే ఆస్కారం ఉంది, ఒకసారి చూసుకోండి. ఇవి నెక్స్ట్ రాబోయే exams వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు జరిగిన వాళ్ళే కాకుండా నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్ వాళ్ళు కూడా ఇంతకుముందు జరిగిన ఎగ్జామ్లలో ఏమేమి క్వశ్చన్లు అడుగుతున్నాడో తెలుసుకొని వెళ్ళాలి, ఖచ్చితంగా రిపీట్ అవుతున్నాయి కాబట్టి. ఎస్, ఇది సౌష్టవాక్షాలు లేని అక్షరాలని సిమెట్రీ లైన్స్. అలాగే ఇక్కడ చూడండి, భుజాల మధ్య బిందువులను కలగగా ఏర్పడు పటం అని ఇక్కడ అన్ని ఒకటి దగ్గర ఇవ్వడం జరిగింది. ఎస్, ఇక్కడ మనకు చూసుకుంటే ఇక్కడ మనకు స్తూపం, రాంబస్, చతుర్భుజం, ట్రెపిజియం వాటికి సంబంధించి వైశాల్యాలు, చుట్టుకొలతలు కూడా ఇవ్వడం జరిగింది. ఇందులోకి వెళ్ళి ఏదైనా అడగచ్చు నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్లో, ఒకసారి ఇది కూడా చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి పీడిఎఫ్ నేను ఇదంతా మన WhatsApp group డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, WhatsApp group అందులో జాయిన్ అవ్వండి. ఇదంతా అక్కడ పేస్ట్ చేస్తాను నేను, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది WhatsApp గ్రూప్ది. ఎస్, ఇక్కడ మనకు అడిగింది స్తూపం యొక్క ఘనపరిమాణం అడిగింది. ఇక్కడ చూసుకోండి, స్తూపం ఘనపరిమాణం వచ్చేసి V pi r square h. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులోకి వెళ్ళి ఒక క్వశ్చన్ మళ్ళీ రిపీట్ అవుతుంది ఏదో కానీ ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ చూడండి, స్తూపం ఘనపరిమాణం ఆల్రెడీ ఇప్పుడే చూసినాం మనం. ఎస్, అలాగే ఆటంకం నానార్థాలు, సుమతి శతకం ఇంతకు ముందే చూసినాం. ఇక్కడ చూడండి, 6-5-4లో స్థాన విలువల మధ్య భేదం 5940 అయితే విలువ ఎంత అని ఒక క్వశ్చన్ వచ్చిందంట, ఒకసారి చూడండి. గద్వాల్ కోట ఇంతకు ముందే చూసినాం మనం. అలాగే ఈ క్వశ్చన్ కూడా అడిగిండు, మరి I think clarity లేదు. రేఖాంశాలు 82 డిగ్రీస్ చుట్టూ తిరగడానికి పట్టే కాలం సంథింగ్. అలాగే రాష్ట్రంలోని బాధ్యతలు అని ఎవరి ఆధీనంలో ఉంటాయని క్వశ్చన్ క్లారిటీ లేదు ఫార్మేషన్. జాతీయ బడ్జెట్కి సంబంధించి ఆర్థిక మంత్రి ఫైనాన్షియల్ మినిస్టర్ అక్కడ చూసుకోండి. I think CAG దీని గురించి నీతి ఆయోగ్ గురించి అడిగినట్టున్నాడు. జోక్య సిద్ధాంతం దాని గురించి కూడా క్వశ్చన్ వచ్చింది. అలాగే మ్యాథ్స్లో 51 to 90 మధ్య గల ప్రధాన సంఖ్యల గురించి వచ్చింది, ఇక్కడ చూసుకోండి. దాదాపు ఇవి 9 ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే గాలిలో ఉండే మూలకాల గురించి, అలాగే CETP గురించి అడిగాడట, కామన్ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ అని. I think మరి ఇది సోషల్లో అయితే ఎక్కడ కూడా కనిపించలేదు, సైకాలజీ అన్నారు, ఒకసారి చూడండి. అలాగే పెంటగాన్ సిమెట్రీ లైన్స్ అని అడిగింది, మనం ఇంతకుముందే చూసినాను, పీడిఎఫ్లో చెక్ చేశారు, అందులో ఉంటాయి సిమెట్రీ లైన్స్ అన్నిటి. ఎస్, మేఘం గురించి మొగులు, జీమూతం, వారిదం అని మనకు వస్తాయి, దానికి సంబంధించి అర్థాలు, పర్యాయపదాలు. బావుట అంటే జెండా, పతాక, ధ్వజం, ఇది కూడా అడిగాడు. అలాగే గాలి ద్వారా వ్యాపించే విత్తనాలు ఏవి అని అడిగిండ్రు, జిల్లెడు సంథింగ్ ఇంకా చాలా ఉంటాయి. అలాగే పర్షియన్ వారు సుల్తాన్లను ఏమని పిలిచేవారని ఒక క్వశ్చన్ వచ్చిందంట. ఎస్, పాదుషా, రాజు ఆ విధంగా పిలిచేవారని తెలుస్తుంది. ఎస్, జంక్ ఫుడ్లో ఎక్కువగా ఉండేవి ఏవి అనే క్వశ్చన్ వచ్చిందన్నట్టు తెలిసింది, ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది కదా.
అలాగే సైకాలజీ చూస్తే పియాజే, Skinner, Bruner, Noam Chomsky, Kohlberg, Erikson గురించి వచ్చినాయి. విజయనగర రాజులు మనం ఇంతకుముందు చేసిన డొమింగో పేస్. అలాగే ఒక అవ్యయం గురించి వచ్చినట్టు తెలిసింది, ఆహా అనేది అవ్యయం కదా, దానికి సంబంధించి. కాగ్, నీతి ఆయోగ్ గురించి. అలాగే 100 యొక్క భాజకాల సంఖ్య ఎన్ని అనేది మనకు క్వశ్చన్ వచ్చిందంటే 6. అంటే ఏమేమి ఉంటాయి? 1, 2, అలాగే 5 ఉంటుంది, 10, అలాగే 20 అండ్ 50 అండ్ చెక్ చేసుకోండి, ఇది మొత్తం ఎన్ని ఉంటాయి? 6. ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే సబ్స్కిల్స్ ఆఫ్ స్పీకింగ్, అలాగే ఇంగ్లీష్లో ఇది సబ్స్కిల్స్ ఆఫ్ స్పీకింగ్ అడిగాడు. పెర్నిషియస్ మీనింగ్ అంటే హావింగ్ ఏ వెరీ హార్మ్ఫుల్ అనేది దీని అర్థమైతే అవుతుంది, ఒకసారి చూసుకోండి. Dash you will come here, you will reopen it అని సంథింగ్ ఏదో క్వశ్చన్ అడిగాడు అన్నట్టు తెలిసింది. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్ ఐడియా ఉంటే కామెంట్ చేయండి. NCF 2005 గురించి, PWD 1995 గురించి వచ్చింది. అలాగే వికాస నియమాల గురించి కూడా క్వశ్చన్ వచ్చింది. అలాగే మాతృభాష గొడవర్తి సూర్యనారాయణ గారి గురించి మాతృభాష దాని గురించి వచ్చింది. కృష్ణార్జులు ఏ సమాసం అని కూడా అడగడం జరిగింది, ద్వంద్వ సమాసం. అలాగే లాభ నష్టాలు, వయస్సులు మ్యాథ్స్కి సంబంధించి వచ్చింది. పునరుత్పాదక వనరుల గురించి కూడా క్వశ్చన్ ఒకటి వచ్చింది. అలాగే ZPD zone of proximal development దీని గురించి కూడా సైకాలజీ నుంచి ఒక క్వశ్చన్ వచ్చినట్టయితే తెలిసింది. సో ఈరోజు ఇది మార్నింగ్ సెషన్లో జరిగిన ఎగ్జామ్లో వచ్చిన ప్రశ్నలు, వాటికి సంబంధించి డీటెయిల్ డిస్కషన్ అయితే మనం చేసినాం. ఎస్, ఇప్పుడు వెంటనే అతి తొందరలోనే ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించి కూడా క్వశ్చన్లు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా తెలిసినవి ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ రాబోయే tet exams వాళ్ళు ఖచ్చితంగా ఈ క్వశ్చన్లు చూసుకొని వెళ్ళండి. ఇంతకుముందు కూడా ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్లు ఏమేమి ఉన్నాయో తెలియడం జరిగింది. రిపీట్ అయ్యే క్వశ్చన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చదువుకొని వెళ్తే మీకు యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఒక్క మార్క్ అయినా ఇంపార్టెంటే కాబట్టి సో 100% చూసుకొని వెళ్ళండి. ఎస్, ఇంతకుముందే చెప్పాను Social CONTENT మన దగ్గర 6th to 10th notes అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. దీనికి అడిషనల్గా గ్రాండ్ టెస్ట్లు కూడా ఉండడం జరిగింది. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. 89 rupees for course. వెంటనే మీకైతే లింక్స్ని అందించడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే షేర్ చేయండి. ఎగ్జామ్ ముందు ఈజీగా ఇవి చదువుకొని వెళ్తే రివిజన్ అయితే అవుతుంది. చాలా క్వశ్చన్స్ అయితే రిపీట్ అవుతున్నాయి కాబట్టి. So thank you. This is KRANTHIUPPU, BELIEVERS ACADEMY. All the best. Jai Hind.